Welcome to Brunda Engineering Academy. మన ఇన్స్టిట్యూట్ తరఫున పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళ కోసం మనం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఏంటి అంటే అది పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్, అంటే ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి maths, physics, chemistry, drawing and branch subjects. ఈ సబ్జెక్ట్స్ ప్రతిరోజు కూడా 7 to 8 online classes అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయింది. సో అందులో భాగంగా ఈ పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్ ప్లస్ ఈ సెట్, అంటే ఫస్ట్ ఇయర్ ఒకదాని నుండే మనకి 75 మార్క్స్ ఈ సెట్లో రావటం జరుగుతుంది. అంటే బీటెక్ జాయిన్ అవ్వటానికి ఈ సెట్ అనేది ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. నెక్స్ట్ ఈ జాబ్ ప్రిపరేషన్కి సంబంధించి, అంటే పాలిటెక్నిక్తో number of government job opportunities ఉంటాయి. నెక్స్ట్ Campus ఇంటర్వ్యూస్ సంబంధించి కూడా మీకు జాబ్ ప్రిపరేషన్లోనే ఉన్నటువంటి కొన్ని టాపిక్స్లో ఎగ్జామ్స్లో కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది, Campus Placements. సో అందులో భాగంగా ఈరోజు జరిగేటువంటి ఆన్లైన్ క్లాస్ ఏంటి అంటే Arithmetic. Arithmetic అంటే ఇవి purely mathematics and logical thinking related అనేటువంటి సబ్జెక్ట్. సో అందులో నెంబర్స్ అనేటువంటి చాప్టర్ మీద ఈరోజు ఆన్లైన్ క్లాస్ 7 to 8 జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఈ యొక్క Arithmetic ఎలాంటి ఎగ్జామ్స్లో అడుగుతారు అంటే RRB రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో కానీ, staff selection commission, UPSC conduct చేసేటువంటి ఎగ్జామ్లో, అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కు సంబంధించి, ఏపీపీఎస్సి అంటే మన స్టేట్ గవర్నమెంట్ జాబ్స్, Bank జాబ్స్లో కానీ, నెక్స్ట్ Campus Placements అంటే ఏ కంపెనీ అయినా కానీ మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవాలి అంటే ఈ Arithmetic కూడా కొన్ని బిట్స్ ఇవ్వటం జరుగుతుంది. సో అసలు Arithmetic లో మనం ఈరోజు డిస్కస్ చేసేటువంటి టాపిక్ ఏంటి అంటే నెంబర్స్ అండి. ఓకే, సో ఈ నెంబర్స్ ఏంటి అంటే ఇక్కడ అసలు మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసేది నెంబర్స్ అంటే ఏంటి, నెంబర్స్ ఏమున్నాయి ఇక్కడ, డిజిట్స్ 0 1 2 3 4 5 6 9 8 ఇక్కడ వరకు. వాటి దాంట్లోనే మరలా ఫేస్ వాల్యూ అంటారు. ఏదైనా ఒక నెంబర్ ఇచ్చి దాని యొక్క ఫేస్ వాల్యూ కనుక్కోమంటారు. What is the face? For example ఇక్కడ చూడండి, 536749, ఇది ఒక న్యూమరల్. దీంట్లో find the value of face value of 7 అన్నారు. The face value of 7 is.
అలానే ప్లేస్ వాల్యూ అని ఇంకోటి ఉంటుంది. ఫేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ. అదే నెంబర్లో మీకు 9 యొక్క ప్లేస్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. సో ఫేస్ వాల్యూ అంటే ఏంటి, ప్లేస్ వాల్యూ అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. అలానే టైప్స్ ఆఫ్ నెంబర్స్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నెంబర్స్ ఉంటాయి. మీరు ఆల్రెడీ స్కూల్ లెవెల్లో కొంత తెలుసుకుని ఉంటారు. న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి, తర్వాత ఈవెన్ నెంబర్, న్యాచురల్ నెంబర్స్, దాని తర్వాత హోల్ నెంబర్స్ అంటే ఏంటి, ఈ హోల్ నెంబర్స్ తర్వాత ఇంటీజర్స్ అంటే ఏంటి, దాంట్లో పాజిటివ్ ఇంటీజర్స్ ఉంటాయి, negative integers, non negative integers, non positive integers. అలానే ఈవెన్ నెంబర్స్ అంటే ఏంటి, దాని ఎగ్జాంపుల్స్, ఆడ్ నెంబర్స్ అంటే ఏంటి, దాని ఎగ్జాంపుల్స్, తర్వాత ప్రైమ్ నెంబర్స్ దానికి ఉన్నటువంటి టోటల్ ఎగ్జాంపుల్స్, తర్వాత కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి, కో ప్రైమ్స్ అంటే ఏంటి. అలానే కొన్ని ఒక పెద్ద నెంబర్ ఇచ్చేసి ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు అంటే సపోజ్ 2 3 4 6 8 ఇలా ఒక నెంబర్ ఇచ్చి is it divisible by 2 or 3 అలా ఉంటాయి. అంటే ఎలాంటి నెంబర్ అయినా కానీ డివిజిబుల్ బై 2 అంటే ఏదైనా ఒక నెంబరు 2తో డివిజిబుల్ అయిద్దా అంటే రిమైండర్ 0 వస్తుందా రాదా. సో అలాంటి short cuts, divisibility by 3 అంటే డివిజిబుల్ బై 3, 3తో డివైడ్ అయ్యేటువంటి నెంబర్స్ ఏంటి, 4తో డివైడ్ అయ్యేటువంటి నెంబర్స్, దానికి షార్ట్ కట్ అది డివైడ్ అవుతుందా లేదా, అలానే ప్రతి ఒక్క నెంబర్తో అప్ టు 11 వరకు కూడా 11తో డివైడ్ అయ్యేటువంటి నెంబర్, అలా మనం ఈ టాపిక్ కూడా చెప్పుకుంటాం. నెక్స్ట్ డివిజన్ ఆఫ్ అల్గారిథం అంటే ఇది ఒక rule. If we divide any number by any other number then dividend equal to divisor into quotient plus remainder, ఇలాంటి షార్ట్ కట్స్. తర్వాత సమ్ సిరీసెస్ అంటే 10th class వరకు చూసినటువంటి ప్రోగ్రెషన్స్లో ఇలాంటివి ఉంటాయి. Natural 1/2 into n into n plus 1, 1/6 into n into n plus 1 into n plus 1, 1/4 into n square into n plus 1 whole square. Some formulas, తర్వాత some arithmetic formulas, a plus b whole square, ఇవన్నీ ఇవి బేసిక్స్. ఈ ఫార్ములాస్ ఏదైతే ఉన్నాయో అవి బేసిక్స్. దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అంటే బిట్స్ ఎలా అడుగుతారు Bank సెక్టార్లో కానీ, ఏబిపిఎస్ ఎగ్జామ్స్లో కానీ, Campus ఇంటర్వ్యూస్లో కానీ, అలాంటి బిట్స్ అన్నీ కూడా మీతో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. సో అందుకనే ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఇయర్ నుండే మీరు ఈ విధంగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసినట్లయితే 3 ఇయర్స్లో మీరు బెటర్ పొజిషన్లో ఉంటారు. ఓకే, గవర్నమెంట్ జాబ్స్తో కానీ లేదా బీటెక్ బెస్ట్ కాలేజీలో కానీ సీట్ రావటం కోసం ఈ యొక్క ప్రయత్నం అనమాట. So if you have any interest to join in the program, You may please contact to this number. దీంట్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి, ముఖ్యంగా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మ్యాక్సిమం అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. Okay, thank you for watching Brunda Engineering Academy.